వెల్కమ్ ఏపీ సీఎం అద్దం పంపిన తన సోదరుడు సీఎం వైఎస్ పంపారు కు చంద్రబాబు పిచ్చి పట్టుకుంది ఓ అద్దం పంపుతున్నా అందులో ఆయన ముఖం చూసుకోవాలి అద్దంలో తానే కనిపిస్తున్నారో చంద్రబాబు కనిపిస్తున్నారో చెప్పాలి జగన్ మానసిక పరిస్థితి గురించి నాకు భయం వేస్తుంది వివేక హత్య గురించి ప్రశ్నిస్తే చంద్రబాబు గురించి మాట్లాడుతున్నారు చంద్రబాబు చెబితేనే జగన్ కోసం పాదయాత్ర చేశానా అని ప్రశ్నించారు మీరు అర్థంలో మీరు మీ మొఖం కనిపిస్తుందా మీకు చంద్రబాబు గారి మొఖం కనిపిస్తుందా ఒకసారి పరిశీలన చేసుకోండి మీకు ఎందుకు ఇంత చంద్రబాబు గారి పిచ్చి మట్టిందో జనాలకు సమాధానం అవసరం ఎందుకంటే ఏ అర్థం కావటం లేదు సునీత ఇంత గట్టిగా ఈ రోజు న్యాయం కోసం కొట్టాడుతుంటే మీరు చెప్పిన చెప్పాల్సిన సమాధానాలు ఈ రోజు వరకు చెప్పటం లేదు చెప్పకపోగా చంద్రబాబు చంద్రబాబుతో మేము చేతులు కలిపామని చెప్పి సాక్షి హార్ట్ హార్ట్అక్ అని ఎందుకు రాశారు ఇల్లంతా గొడ్డలి నెట్లకు బలైతే ఆయన తలలోని గంగలు బయటకు వస్తే ఆయన మెదడు బయటకు వస్తే మరి సాక్షి టీవీలో అటాక్ అని ఎందుకు చెప్పారు దానికి సమాధానం చెప్పండి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడిగిన మీరు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ ఎందుకు పోతున్నారో దానికి సమాధానం చెప్పండి అమాయకంగా నిలబడి చూస్తున్నాడు ఆధారాలు తుడిపేస్తుంటే అని నీవే మేన మామే గారే చెప్తున్నారే మరి దానికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి ఇవన్నీ నీ హస్తం లేకపోతే అవినాష్ రెడ్డి హస్తం లేకపోతే ఎందుకు దాచిపెట్టుకోవాలనుకుంటున్నారు ఎందుకు సమాధానం చెప్పటం లేదు ఐదు సంవత్సరాలు అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడారు మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి అక్యూస్డ్గా ఉన్న ఇన్కమ్ కంట్ ఎంపీకి మీరు ఎందుకు టికెట్ ఇస్తున్నారు మీకు చంద్రబాబు పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు కనిపిస్తున్నారా ఒకసారి టెస్ట్ చేసుకోవాలి ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఏపీ పవన్ న్యూస్